రైతు సోదరు అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన రైతులు గోపిరాజపల్లి, తమ్మడపల్లి, ఎర్రకుంట తండ, పెద్దపాడు, గానుగుపాడు, ఇంకిరాలకు సంబంధించిన అందరు రైతులు వచ్చిర్రు. మాకు బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి నీటి విడుదల, రైట్ కెనాల్ నుంచి, కుడి కాలువ నుంచి మాకు నీటి విడుదల చేయాలి. మేము నెల రోజుల నుంచి ఎన్నిసార్లు పోయినా ఏ అధికారైనా మాకు సరైన సమాధానం ఇస్తలేరు. వరి పొలాలు ఇప్పటికే సగానికి ఎండిపోయినాయి. ఇప్పటికైనా బేసర్దుగా నీటి విడుదల చేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము రైతుల తరఫున మేము అడగనికి సార్ని కలవనికి వచ్చినాము. ఈ విషయము ఎమ్మెల్యే దృష్టికి ప్రతిపక్షాలు అందరూ ఒక్క దాటిపై వచ్చి రైతులకు సహాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క రైతుకు ఒక్క ఎకరం కూడా ఎండిపోకుండా నీళ్లు అందించవలసిన బాధ్యత అధికారుల మీద ఉన్నది. అధికారులు ఎన్నిసార్లు వచ్చినా నిర్లక్ష్య సమాధానం చేసి తపాస్పల్లికి నీళ్ళు తీసుకోపోతున్నాం, అక్కడ తీసుకోపోతున్నాం అని చెప్తున్నారు. గతం నెల నుంచి తిరుగుతున్నాము, ఏ అధికారి పట్టించుకుంటలేడు. ఇప్పటికైనా మా రైతులను ఆదుకొని ప్రతి ఎకరాకు నీరు అందాల్సిన బాధ్యత రైతులపై అధికారుల ఉంది, ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. దయచేసి మా విజ్ఞప్తిని విని మాకు నీళ్లు విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.